అందరికీ నమస్కారం అండి, నా పేరు రాజేష్. ఈరోజు మిమ్మల్ని వచ్చేసి మంగోస్ కేవ్ తీసుకెళ్తున్నానండి. మంగోస్ కేవ్ చాలా ఫేమస్ యాక్చువల్లీ. ఇప్పుడు థర్డ్ బిగ్గెస్ట్ బుద్ధ ఇక్కడే ఉంది. ఇదివరకు వచ్చేసి సెకండ్ థర్డ్ వచ్చేసి ఇక ఆఫ్ఘనిస్తాన్లో ఉండేవి. అవి అవి మన దురదృష్టవశాత్తు పడగొట్టి పడ్డాయి. సో మనకి ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసి థర్డ్ బిగ్గెస్ట్ బుద్ధ వచ్చేసి మంగోస్ కేవ్స్లో ఉంటాయి అన్నమాట. ఈరోజు మిమ్మల్ని అక్కడ తీసుకెళ్తున్నాను. సో లాస్ట్ దాకా వీడియో స్కిప్ చేయకండి, మొత్తం చూడండి. సో మనం ఇక్కడ నుంచి ఎంటర్ అవ్వాలండి. ఈ ప్లేస్కి వచ్చేసి టికెట్ వచ్చేసి రెండు వందల నలభై యాన్లు. దాంతోపాటు మనకి గనక గైడ్ కావాలంటే మాత్రం ఐదు వందల యాన్లు ఎక్స్ట్రా కట్టాలి. కాకపోతే మనకి గైడ్ కంపల్సరీ కావాలండి, ఎందుకంటే మనకి లోపల ఎక్కడికెక్కడికి వెళ్ళాలో ఏమీ తెలియదు. ఇంకో విషయం ఏంటంటే ఆ విష ఆ ప్లేస్ గురించి స్థల పురాణం అంటారు చూడండి, ఆ స్థల పురాణం కూడా మనకు తెలియదు. సో మనకి పక్కా కావాలండి. సో గాయస్, ఈ ప్లేస్ వచ్చేసి mogao caves. ఇక్కడ mogao caves స్పెషాలిటీ ఏంటంటే మొత్తం ఇండియా నుంచి చాలా స్కల్ప్చర్స్ అన్నీ వాళ్ళు ఇక్కడ దొబ్బేసి తీసుకొచ్చారు, అంటే దొంగతనం చేసి తీసుకొచ్చారు. సో దొంగతనం చేసి తీసుకొచ్చిన ఆ స్కల్ప్చర్స్ ఇక్కడ చాలా దొరుకుతాయి. ఆఖరికి మన కనకదుర్గమ్మ వారి అమ్మవారి విగ్రహం ఉంటుంది, త్రిమూర్తుల విగ్రహాలు ఉంటాయి. పైగా ఇక్కడ వచ్చేసి థర్డ్ బిగ్గెస్ట్ బుద్ధ అన్నమాట. అయితే వీళ్ళలో నాకు నచ్చింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన టికెట్ కొనుక్కోగానే మనల్ని ఒక సినిమా థియేటర్ తీసుకెళ్తారన్నమాట. ఇదేంట్రా బాబు టికెట్ కొనుక్కుని సినిమా థియేటర్కి వెళ్తాం అనుకునే టైంలో మనకు ఒకటి అర్థం అవుద్ది. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు గైడ్ ఉన్నా లేకపోయినా కొంతవరకు అయితే నీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక ఇయర్ ఫోన్ ఇస్తాడు నీకు. ఆ ఇయర్ ఫోన్ ఏంటంటే వాళ్ళు ఏం చైనీస్లో మాట్లాడినా మనకి ఇంగ్లీష్లో translate అవుతూ ఉంటుంది.
请大 家先前往 我们中 间这处 奇迹多数字展示中心，您 将在这里观赏两部数 字电影，概括了解 莫高窟 的历 史文化背 景和经 典的石窟艺术。
అయితే అక్కడ ఉన్న ఆవిడ ఏమని చెప్పిందంటే కెమెరాలు మాత్రం on చేయకూడదని చెప్పింది. so మనం camera on చేసి తీశాను, కానీ వాళ్ళు డిలీట్ చేసేసారు. సో ఏమనుకోకండి, ఇందులో ఏం లేదండి, మీకు చూపించేదే వాళ్ళు నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు.
在观影过程中，请 不要拍照与摄。
ఇక్కడెక్కడ ఇవి ఉంటాయి, ఇక్కడెక్కడ ఇవి ఉంటాయి, మీరు ఇక్కడికి వెళ్ళాలి, మీరు ఇక్కడికి వెళ్ళాలి, ఇక్కడ ఇవి ఇండియా నుంచి వచ్చాయి, ఇది ఇండియా నుంచి వచ్చిన కల్చర్. మనోళ్ళు మన కల్చర్ని గౌరవించట్లేదు, కానీ ఈ చైనీస్ వాళ్ళు మాత్రం మన కల్చర్ని పూజించేస్తున్నారని చెప్పాలంటే. ఇంకా దండేసి పండేసి పూజించేస్తున్నారని చెప్పాలి. ఎందుకంటే మన ఇండియాలో ఉన్నప్పుడు ఏదైనా గుడికి వెళ్ళాం అనుకోండి, ఆ గుడి స్థల పురాణం గురించి తెలియదు మనకి. ఇప్పుడు మనం వెళ్తున్న గుడి లాంటిదే ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకంటే ఒక కేవ్ ఉంటుంది అన్నమాట. కేవ్లో వచ్చేసి నూట డెబ్బై ఐదు గృహలు ఉన్నాయంట. అందులో <coughs> సారీ నూట ఎనభై ఆరు గృహలు ఉన్నాయంట. కానీ నూట ఎనభై ఆరు గృహల్లోనూ ఒక్కొక్క గృహ ఒక్కొక్క టెంపరేచర్లో ఉండాలన్నమాట. అలా ఉంటుంది. అంటే ఒక గృహ కట్టిన వాళ్ళు ఒక కుటుంబానికి చెందిన వాళ్ళు, అలా మాత్రం కట్టాలి. యాక్చువల్లీ దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటానులేండి మధ్య మధ్యలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం చూద్దాం ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇదివరకు పురాతన కాలం టైంలో ఇండియా నుంచి ఇంకా ఇన్నర్ మంగోలియా నుంచి ఎక్కడెక్కడి నుంచో వచ్చేవారు అన్నమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చేసేవారంటే వాళ్ళకి సంబంధించిన ఒక గృహ కట్టుకుని ఆ గృహలో దేవుణ్ణి అలంకరించి, అదే దేవుణ్ణి బుద్ధుడి దేవుణ్ణి పెట్టి ఆ దానికి సరిపడా అదే పెయింటింగ్లు అన్నీ వేసి పూజించేవారు అన్నమాట.
నాకే పిచ్చెక్కేసింది, ఇదేమో ఇంత ఇంతలాగా మన కల్చర్ని వీళ్ళు ఫాలో అవుతున్నారా అని చెప్పేసి. పోన్లే ఏదైతే బుద్ధుడి కల్చర్ అయితే ఉందనుకోవచ్చండి. మీకు అసలైంది ఏంటంటే విషయం, ఇక్కడ విష్ణుమూర్తి అవతారాలు ఉన్నాయండోయ్. నాకే పిచ్చెక్కేసింది చూసి. గరుడ అవతారం, మత్స్య అవతారం, కూర్మ అవతారం, అలాగే రకరకాల అవతారాలన్నీ లోపల ఉన్నాయి. సో మీరు నమ్మరా, మీరే చూద్దరు కానీ రండి ఒకసారి. ఇది వచ్చేసి లార్డ్ విష్ణు అంటే బొడ్డి నుంచి వచ్చింది అంటారు చూడండి, ఒక అదే బ్రహ్మదేవుడు ఆకారం అన్నమాట. ఇతను ఇక్కడ ఆర్కియాలజీలో ఇదివరకు పనిచేసిన అతను ఇతను. సో ఇదిగోండి ఆ గరుడ, అదే గరుడ వాహనం, అదే గరుడ సంబంధించి ఏమంటే కార్నేషన్స్ అండి, అవతారాలు, విష్ణుమూర్తి అవతారాలన్నీ ఇక్కడ ఉన్నాయి. మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇవన్నీ చూసారా. వాళ్ళు కూడా అంటున్నారు చాలా క్యూట్గా ఉన్నాయని. <laughs> మీరే చూడండి, ఇవన్నీ ఇండియా నుంచి వచ్చిన అవతారాలేనండి. ఇదిగోండి వామన అవతారం, మీరే చూడండి వామన అవతారం, అది కింద అదే బలి చక్రవర్తిని తొక్కేసిన అవతారం. ఇదిగోండి పా వెయ్యి తలల పాము అండి. ఎవరు అనుకుంటున్నారు ఇంకా వెయ్యి తలల పాము అంటే ఇంకెవరండి, మన నాగేంద్రుడే. ఇంకా రకరకాల ఇదో ఇదో గండ బేరుండా ఇలా అన్నమాట రకరకాలు. పైగా మన ఇండియాలో తాళపత్రాలండి, ఇండియా నుంచి తాళపత్రాలు వీళ్ళు తీసుకుని ఇక్కడ పెట్టారు. అక్కడ మీరు చూసి రియల్ తాళపత్రాలు కాదండి, ఒకసారి చూడండి. అయితే ఆ మీరు చూసినవి మాత్రం వాటిని ఫేక్ మాట చేసి అక్కడ పెట్టారు. ఇదిగోండి మీకు ఎదురుగుండా కనిపిస్తున్నాయి చూడండి, ఇవి వచ్చేసి రియల్ మాట. ఇవి ఏంటంటే వాళ్ళ తాళపత్రాల నుంచి వాళ్ళు కొంచెం కొంచెం సేకరించినవి. ఎవడో ఒక అతను ఏదో ఏదో దున్నుతుంటే, అంటే ఒక అగ్రికల్చర్ చేసే ఒక ఫార్మర్ దాన్ని దున్నుతుంటే ఇవన్నీ బయటకు వచ్చాయంట. వాళ్ళు అప్పటి నుంచి ఆ కల్చర్ని బేస్ పట్టుకుని ఎంతో పూజించేస్తున్నారండి. చూడండి ఎలాగ పెయింటింగ్స్ ఉన్నాయో, వాళ్ళు వాడిన ఇంకు కూడా చాలా చాలా స్పెషల్ అంట, అంత చెప్తున్నారండి. రాసిన వాళ్ళు మనకే తెలియదండి అది నిజం చెప్పాలంటే. ఇదిగోండి బుద్ధుడు తనకి సంబంధించిన అదే నలుగురు శిష్యులు అంటారు చూడండి, ఆ నలుగురు శిష్యులు. ఇది మాత్రం రియల్ పెయింటింగ్ వచ్చేసి దాని పెయింటింగ్ కింద వేశారు. పైగా రకరకాల తాళపత్రాలు. ఇంకో విషయం ఏంటంటే ఒక్కొక్క తాళపత్రం ఒక్కొక్క రంగుల్లో ఉన్నాయి. అది ఇంకా బ్లాక్ కలర్లో కనిపిస్తుంది చూడండి, అదేంటంటే రాతి మీద ఉన్న పత్రాలు అన్నమాట. వాటిని ఏంటంటే వాటిని దాని మీద పెడితే దాని మీద ఉన్న రైటింగ్ అనేది దీని మీద వచ్చేస్తుంది అన్నమాట, పేపర్ మీదకి. రియల్ది వచ్చేసి కింద ఉంది చూసారా, ఆ చిన్న ముక్క. బాబోయ్ అసలు ఇండియా కల్చర్ని వీళ్ళు పూజిస్తున్నాం ఏంటండి మనకే. ఇప్పుడు మీకు కనిపిస్తుంది అది, ఇది వచ్చి సాంస్క్రిట్లో ఒక రకమైన లాంగ్వేజ్ అంట, కానీ చైనీస్ కూడా కలుస్తుంది అన్నమాట. అయితే ఇప్పుడు మీకు ఎంత పొడుగునా చూపించిన కారణం ఏంటంటే ఇది వచ్చేసి డివోర్స్ లెటర్ అంట. ఆ టైంలో ఆ టైంలో ఎవరన్నా డివోర్స్ ఇవ్వాలంటే వైఫ్కి ఎంత లెటర్ రాయాలన్నమాట. ఇదిగో మీరే చూడండి డివోర్స్ లెటర్. సో మా ఎవరైనా ఒక అమ్మాయిని వదిలేయాలంటే అంత రాయాలన్నమాట లెటర్. ఇది వచ్చేసి ఇండియన్ ఎంబ్రాయిడిజం, అంటే ఇండియాలో ఉన్న ఇండియా నుంచి వచ్చిందంటే ఇది ఇది రియల్ మాట. అంటే ఇండియా వాళ్ళు ఆ టైంలో తయారు చేసింది మాట. మనం అదే ఏంటి చేనేత కార్మికులు లాంటిది ఆ టైంలో అన్నమాట ఇది. చూసారా, ఆ కాలం నాటిది ఇప్పుడు కూడా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. వాళ్ళు వాడిన క్లాత్ గురించి, మన ఇండియన్సేనండి వాడిన క్లాత్ గురించి, అక్కడ ఏమే దారాలు వాడారు అన్నీ పెట్టారు. వాళ్ళు నన్ను అడుగుతున్నారు, నన్ను చూసి కొంతమంది ఇక్కడికి వచ్చి నన్ను చూసి, ఓ నువ్వు ఇండియా నుంచి వచ్చావు కదా, కొంచెం నాకు ఇది ఎక్స్ప్లెయిన్ చేయవా అని అడుగుతున్నారు. నాకేమో తెలియదు, వాటి గురించి ఏం తెలియదు. ఇక్కడికి ఈ గుడి కూడా అది ఇండియా సాధువు ద్వారా కట్టించబడిన గుడి అంటండి ఇది. అది చూడండి లోపల అక్కడక్కడ గర్భగుడి, ఆ మెయిన్ చూడండి, ఆ వెనకాల సర్కిల్ చెప్తే చూడండి, అదే అసలు మనం చూడాల్సిన విగ్రహం. అది మీకు చూపిస్తాను. త్రీ స్టేర్స్ ఉంటుంది. అక్కడ ఒక మంకు కూర్చొని ఉన్నాడు చూడండి, అతనే ఒక ఇండియా నుంచి వచ్చిన ఒక మంక్ అంట. తను అక్కడికి వచ్చి తాళపత్రాలు రాశాడంట. తను రాసినప్పుడు తాళపత్రాలు మొత్తం అంతా కప్పేశారంట. ఆ గృహ మాత్రం బయట పడనివ్వకుండా, ఇదివరకు మొఘళ్ళు అంట రకరకాలు, వీళ్ళ మొఘళ్ళు అంటున్నారండి, నిజంగా మొఘల్సో లేదో తెలియదు నాకు, కరెక్ట్గా అయితే అర్థమవుతలేదు. అయితే రకరకాల రాజ్యాల నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే ముస్లిమ్స్ కొంతమంది, ఇలాగ వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఆ టైంలో ఆ టైంలో ఉన్న వాళ్ళంట అవి డిస్ట్రాయ్ చేస్తారంట. అయితే వీళ్ళు మాత్రం కొన్ని వరకు కాపాడుకోగలిగారంట. ఇది వచ్చేసి మన ఇండియన్ కల్చర్లో ఉండండి. అది స్వర్గం, నరకం, పుట్టుక, చావు, దానికి సంబంధించిన సర్కిల్ మాట అది. ఇప్పుడు మనం వచ్చేసి మనం ఆ గృహలు చూద్దామండి. గృహల లోపల మాత్రం ఫోటోలు తీయకూడదండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకు అనుకుంటున్నారు? ఒక్కసారి గృహ ఓపెన్ చేస్తే అంట ఇదివరకు కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయన్నీ ఆ జస్ట్ ఒక్కసారి బయటికి అట్మాస్ఫియర్కి అలాగా కొంచెం తగలగానే నల్లగా మారిపోయాయంట. కొంతమంది ఏమంటున్నారంటే ఆ పెయింటింగ్స్ డిఫరెంట్ కల్చర్తో చేశారంటున్నారు. కానీ కొంతమంది మాత్రం ఇప్పుడు ఉన్న దరిద్రం అంతా ఇదివరకు ఉన్న ప్యూరిటీ లేదని, సో ఈ దరిద్రం వల్ల వాళ్ళ ఓపెన్ చేస్తే డోర్స్ లోపల ఉన్న దేవుళ్ళు అందరూ అలాగైపోయారు అంటారు. అయిగోండి గృహలు చూసారు పైన అన్ని గృహలేనండి, పైన ఉన్న చూడండి అది అంతే గృహలు మాట.
This thing can go under or what?
ఇప్పుడు లోపలికి వెళ్ళాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెక్ చేసుకోవాలి మన ఐడి, లేదంటే లోపలికి వెళ్ళనివారు. అదిగోండి తను ఎదురుగుండా ఉంది చూడండి, ఆ అమ్మాయి వచ్చేసి నాకు పర్సనల్ గైడ్ మాట. ఈరోజు మొత్తం ఇక్కడ ఉన్న జరిగిందంతా చెప్తుంది. ఇదిగోండి ఇంకో విషయం ఏంటంటే అండి, ఒక్కసారి ఒక్కసారి నువ్వు లోపలికి వెళ్తే ఐదు ఆరు గృహాల కన్నా నువ్వు ఎక్కువ చూడలేవు. ఆ గృహలు కూడా ర్యాండమ్, ఎందుకంటే వాళ్ళు ఆ లోపల ఉన్న విగ్రహాన్ని అంతలా కాపాడుకుంటున్నారండి. ఏంటంటే దానికి గాలి తగిలినా కలర్ మారిపోద్దంట, ధూళి తగిలినా కలర్ మారిపోద్దంట. బయట నుంచి తీశారండి, ఏమనుకోకండి. కాకపోతే ఆ అమ్మాయి నాకు ఒక భరోసా ఇచ్చింది, ఏంటంటే ఇలాగే వాళ్ళు డూప్లికేట్ తయారు చేసి పెట్టారంట. ఇందులో ఎలాగైతే ఉందో బయట కూడా అలాగే ఉంటుందంట. పైన నెంబర్ చూసారా, cave number three twenty eight, అలాగే అన్ని కేవ్స్ మాట అవన్నీ బయట నేను తీసానండి ఇవి. తప్పు అయితే మాత్రం దేవుడు క్షమించాలి నిజంగా. అయితే తీశారన్నమాట, మీకు చూపిద్దామని చెప్పేసి. ఆ తర్వాత ఆ అమ్మాయి చెప్పింది నాకు, గైడ్ అమ్మాయి ఏమందంటే అలాగే చేసి బయట పెట్టారంట. సో మనం అది చూడొచ్చు తర్వాత. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీకు ఒరిజినల్గా బయట ఎలా ఉంటుందో అది చూపిస్తాను మీకు. ఈ బయట ఉన్న ప్రతిదీ ఆ టైం నుంచి ఈ టైం దాకా అలాగే ఉందంట.
ఇంకో విషయం చెప్పారండో ఏంటంటే ఇది శాండ్ స్ట్రోమ్ వస్తుందంట ఒకనొక టైంలో.
Yeah.
ఆ టైంలో ఈ గుడి గుడి అంతా మూసేస్తారు. ఇదిగో ఈ లోపల మాత్రం ఆ విగ్రహం ఉందండి, ఆ పెద్ద విగ్రహం దీని లోపల ఉందన్నమాట. మీకు ఖచ్చితంగా చూపించాలండి, అది అసలు మిస్ కాకండి.
I don't know what's.
ఇదిగోండి ఈ త్రీ స్టేర్స్ ఉందా, ఆ త్రీ స్టేర్స్ ఒక విగ్రహం ఉంటుందండి లోపల, ఒకే ఒక విగ్రహం ఉంటుంది లోపల. మీరు నమ్మలేరు అసలు నిజంగా, మామూలుగా లేదా అది విగ్రహం.
So this
వీడియో అయితే హండ్రెడ్ పర్సెంట్ అలౌడ్ కాదండి.
Oh.
సో నేను first of all మామూలుగా బయట నుంచి
living cave meditation
Oh, okay.
తీసి, అదిగో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి, ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తుందంటే ఇందులో ఉంటాయన్నమాట.
worship and safe journey or something.
ఇది ఆ ఇందాక మీకు చూపించాను చూడండి, ఒక ఆయన, అదే
Yeah.
One cave
అది తెలుగు అతను, ఆ తెలుగు అతను అంటే సారీ ఇండియా అతను,
Ah.
we have sixteen and seventeen.
అతను లోపలే ఉన్నారన్నమాట. అతని సమాధి కూడా ఇందులోనే ఉంది.
There are two actually.
Yes.
So మనం తీయకూడదండి లోపల, సో మనం బయట మాత్రమే తీద్దాం ఈ రోజుకి.
I did.
కానీ మీకు ఆ పెద్ద బుద్ధుడి విగ్రహాన్ని మేము ఖచ్చితంగా ఫోటో తీసి పెడతానండి, నీకు కంగారు పడకండి. Next time and next time అంటే ఈ వీడియోలోనే. ఇగో చూసారా, ఇవి రకరకాల కేవ్స్ అన్నమాట. సో ప్రతి మనిషి లోపలికి వచ్చినప్పుడు ఒక ఫైవ్ కేవ్స్ ఫోర్ కేవ్స్ మాత్రమే చూడగలుగుతాడు ఒక్కసారి వస్తే.
Nice. Is
so మీరే ఎక్స్పెక్ట్ చేయండి, ఇన్ని కేవ్స్ ఉన్నాయి కదా, ఎన్నిసార్లు రావాల్సి వస్తుందండి. సో వాళ్ళు అంటారు మీ లైఫ్ టైం ఇది అంత మొత్తం అన్ని కేవులు చూడడం ఒక్కటి మనిషి వల్ల కాని పని అంత. ఎందుకంటే ఆ గైడ్ చెప్పింది, ఆ గైడ్ అంటుంది నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కానీ ఇప్పుడు కూడా నేను విజిట్ చేయలేకపోయాను అన్ని కేవుల్ని, అంత క్లియర్గా చెప్పేసింది అనమాట. అసలు ఇన్ని కేవ్స్ ఎలా కొట్టారండి? ఒక్కొక్కరు వస్తారంట వాళ్ళకి కల్చర్కి సంబంధించిన బుద్ధ అంటే వీళ్ళ ఉద్దేశంలో ఒకటి చెప్తానండి. చాలామంది బుద్ధ బుద్ధ అంటారు, యాక్చువల్లీ బుద్ధుడిగా ఒక దేవుణ్ణి కోరుస్తారు. అంటే ఇప్పుడు నేను ఈశ్వరుని పూజిస్తున్నాను అనుకోండి, ఈశ్వరుడు ఎలా ఉంటాడో అని ఊహించుకుని అదే బుద్ధుడి రూపంలో చేసేసుకుంటారు ఇక్కడ.
呃， 经常观晒 城门，我们现在观 晒城门，我们待在房间里面，把门关起来了，光 是
so different different cultures నుంచి వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్క టెంపుల్ కట్టేసుకున్నారన్నమాట.
环境多恶 劣，我们不知道。但外的话 也不会用 蜡烛呀，蜡烛有 烟怕熏坏。
ఒక ఫ్యామిలీకి ఒక temple, ఒక ఫ్యామిలీకి ఒక temple. వాళ్ళకి బాగా రిచ్ అయితే పెద్ద టెంపుల్, బాగా చిన్నదే వాళ్ళకి డబ్బులు లేవనుకుంటే చిన్న టెంపుల్ అండి. ఎంత చిన్న టెంపుల్ అనుకున్నారో, రెండు గజాల టెంపుల్ కూడా ఉంటుందండి, ఒక గజం టెంపుల్ కూడా ఉంటుందండి, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి ఈవిడ నాకు గైడ్ మాట. ఇది చూసారా? సో శాండ్ స్ట్రామ్ వచ్చినప్పుడు మొత్తం మొత్తం డోర్లన్నీ మూసేస్తారంట. ఎందుకంటే మొత్తం ఆ శాండ్ కనుక లోపలికి వచ్చిందంటే నాశనం చేసేద్దన్నమాట. ఇది కనుక్కోవడానికి చాలా చాలా టైం పట్టింది. అంటే ముందు వాళ్ళకి తెలియదు ఆ విషయం, తెలియక వదిలేసేవారు. సో శాండ్ చాలాసార్లు లోపలికి వెళ్ళిపోయి చాలా ప్రకృతి అంటే చాలా విగ్రహాలన్నీ ధ్వంసం అయిపోయినాయి లోపల. ఇది రియాలిటీ అండి. అయితే వీళ్ళకి తెలిసిన తర్వాత వీళ్ళకి చాలా లేట్ అయిపోయింది. వీళ్ళే అంటారు, అబ్బా మేము చాలా లేట్ చేసాం ఇంత కల్చర్ని కాపాడుకోవడానికని. అసలు ఈ వీళ్ళు ఏంటండి ఇంత కల్చర్ గురించి చెప్తున్నారు, నాకు పిచ్చెక్కేస్తుంది. నాకు ఇండియాలో ఉన్న విషయాలు నాకు తెలియని విషయాలు వాళ్ళు చెప్తున్నారండి.
That time from they did not
ఇక్కడ పెద్ద షాక్, అదిగో చిన్న గజం అంత ఉంది
oh
have enough money to worship big cave.
చూడండి, అది కూడా గుడేనండి. నిజంగా ఫోర్ ట్వంటీ సిక్స్ అంట, అది కూడా గుడే అండి.
Yeah.
ఏడు వందల గృహలండి.
wow.
సారీ అండి నూట డెబ్బై అన్నాను, ఏడు వందల గృహలండి.
The wooden facades was from much lower.
so చూసారా, <clears throat> ఏడు వందల పైనే చూసారా
At that time, people
Ah,
ఇది మాట.
kneel down to worship the Buddha.
ఇంకా కొన్ని గృహలు ఉన్నాయంట, అవి ఇంకా తెరవరంట, లైఫ్ లాంగ్ తెరవరంట అవి.
I need to uh,
ఇవి ఇది చూసారా, ఇది వచ్చేసి కొంచెం బెండ్ అయి ఉంది కిందకి. కారణం ఏంటంటే ఎవరన్నా డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్తే తల కంపల్సరీగా బెండ్ చేయాలన్నమాట.
Wow.
అందు గురించి అని చెప్పేసి ఆ డోర్ పెట్టారండి. అంతేగాని చైనీస్ వాళ్ళు ఫోటోలు అని చెప్పి ఆ డోర్ పెట్టలేదు, అర్థమైందా?
Okay.
So మీకు దూరంగా ఒకటి కనిపిస్తుంది అంటే అక్కడ రాజుగారు వచ్చినప్పుడల్లా అక్కడ ప్రే చేసుకుంటారంట.
Oh.
అక్కడ ఎందుకు ప్రే చేసుకుంటారంటే అక్కడి నుంచి డైరెక్ట్గా ఒకే స్ట్రైట్ లైన్ చూసుకుంటే ఈ గుడి ఉంటుంది అన్నమాట.
So the cave was in the movie.
So ఇది వచ్చేసి పెద్ద రాయల్ families కట్టించిన గుడి మాట.
We have the story about sacrifice.
కానీ ఈరోజు మన అదృష్టం బాగాలేదు, ఆ డోర్
seventy-one meters high.
Yeah.
తెరవలేదు.
The second also in Sichuan, Rongxian Buddha, thirty-six.
so ఏంటంటే కొంతమందికి కొన్ని కొంత టైం వరకు ఉపయోగిస్తారన్నమాట.
Before the second third was in Afghanistan by
ఇంకో విషయం ఏంటంటే body temperature లోపలికి వెళ్ళినా కూడా అక్కడ
Now it's not there.
Lee,
కరిగిపోద్ది అంటండి.
Yeah.
but it was, you know,
చాలా
Destroy.
it's come to the third one.
Yeah.
ఏమంటారు ఆ పెయింటింగ్స్ అన్నీ మారిపోతాయంట body temperature కూడా అంట.
The Buddha was totally from his
సో అంత బాగా తీసుకుంటున్నారు. తన గైడ్ మాత్రం ఎంతో బాగా ఎక్స్ప్లెయిన్ చేసిందండి నాకైతే మాత్రం. మీకైతే ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఎందుకంటే నేనైతే మామూలుగా లేదు, బాగా ఆశ్చర్యపోయాను అసలు ఇలాంటి ప్లేసులు ఉంటాయా అని చెప్పేసి. మన మన ఇండియాలో ఇలాగా ఇలాగ కాపాడుకునే ప్లేసులు ఏమైనా ఉంటే చెప్పండి. ఇప్పుడు మీకు ఆ విగ్రహం దగ్గర తీసుకెళ్తున్నాను చూడండి. అదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు ఫ్లోర్లు ఉన్న విగ్రహం ఉన్న కదండి. ఆ ఏడు ఫ్లోర్లు యాక్చువల్లీ ఏడు ఫ్లోర్లు కాదండి. ఇదిగోండి లోపల నుంచి విగ్రహం ఇలా ఉంటుంది. వీడియో మాత్రం తీయొద్దన్నారండి, ఫొటోస్ మాత్రమే తీయగలిగాను. చూడండి కింద నుంచి ఫోటో తీస్తే ఇలా ఉంటుంది అన్నమాట. ఈవినింగ్ టైం ఫోటో తీస్తే ఇలా ఉంటుంది ఆ విగ్రహం. చూసారా ఎంత పెద్ద విగ్రహం అంటే ఒక కెమెరా సరిపోవట్లేదు తీయడానికి, కంప్లీట్గా ఫోటో పిక్చర్ వచ్చేసి. ఇదిగోండి యువతల వైపు నుంచి తీస్తే ఇలా ఉంటుంది. అంటే ఒక్కొక్క యాంగిల్ నుంచి ఒక్కొక్కలా ఉంటుందండి అది విగ్రహం. నిజంగా ఎంత పెద్దదంటే మన కాలు వేలంత ఉన్నామండి నిజం చెప్పాలంటే కింద, అంత పెద్ద విగ్రహం అది. అయ్యా బాబోయ్, మీకు నమ్మరు, ఇది అభిషేకం చేయాలంటే పైకి వెళ్తారంట మంక్స్. సో పైకి వెళ్తే ఎలా కనిపిస్తుందో చూడండి. ఆ పైన విగ్రహం తల దగ్గర నుంచి కిందకి చూస్తే ఇంత ఇంత కింద ఉంటాం అన్నమాట మనం, అంత పెద్ద విగ్రహం ఇది. ఇంకొక విగ్రహం వచ్చేసి అక్కడ వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి పడుకున్న విగ్రహం ఇది. ఈ విగ్రహాన్ని చూడడానికి ఇప్పుడు జనాలు ఎవరిని అలో చేయట్లేదు. కారణం ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయంట పెయింట్కి ఏదో. పైన చూసారా రకరకాల రకరకాల ఒక్కొక్క క్యారెక్టర్ గురించి ఒక్కొక్క ఒక్కొక్క ఫోటో కింద చేశారన్నమాట. సో దాన్ని ఇప్పుడు విజిట్ చేయలేరండి, హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయలేదు ఈ విగ్రహాన్ని అయితే మాత్రం. ఫోటో మాత్రం తీయగలిగాను, అది కూడా వాళ్ళ పర్మిషన్తో అయిందండి. ఆ ఫొటోస్ కూడా నేను తీయలేదు, వాళ్ళు తీసి నాకు ఇచ్చినాయండి. సో అదండి చూసారా మొత్తానికైతే వాళ్ళ వాళ్ళ చైనీస్ వాళ్ళు కూడా ఇండియా నుంచే కల్చర్ నేర్చుకున్నాం అని చెప్పేసి ప్రౌడ్గా, ఎంతో ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. కానీ మన కల్చర్ మనం ఏమైపోతుందో ఇప్పుడు ఇప్పుడే తెలుస్తాను. మీరేమనిపిస్తానండి దీని గురించి? ఈ విగ్రహం ఇండియా నుంచి తీసుకొచ్చారంటండి. ఇవి నాలుగు ఉండేవంట, కొన్ని అయితే ఆ మ్యూజియంలో ఉన్నాయంట. ఏ మ్యూజియం అనుకుంటున్నారో? బ్రిటిష్ మ్యూజియంలో ఉన్నాయి. ఈ విగ్రహాలు అన్నీ ఇండియా నుంచి వచ్చాయండి మొత్తం. మీరు చూస్తారు ఇక్కడి నుంచి అసలు ఏ అన్ని దేవుళ్ళ ఫోటోలు, ఇదిగోండి తాళపత్రాలు, ఇవన్నీ ఇదిగోండి ఇవన్నీ ఇండియా నుంచి వచ్చినాయండి. ఇండియా నుంచి వచ్చిన క్లియర్ అయిన క్లియర్గా చేసిన ఇండియా నుంచి చేసిన ఆకృతులు ఇవన్నీ మీరే చూసి చెప్పండి అసలు.
ఇదిగోండి రకరకాల బుద్ధాలు ఇక్కడ చూసారా. ఇదిగోండి రకరకాల స్వరూపాలు. ఆ స్వరూపాలు ఏంటో నాకు తెలియదు, ఎవరికన్నా ఆర్కియాలజీ గురించి ఎవరికి కొంచెం ఐడియా ఉంటే చెప్పండి చూసి. ఇదిగోండి ఒక రకమైన అంటే రకరకాలండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, మీరే చూడండి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. అసలు త్రిమూర్తులను కూడా పెట్టారు. ఎందుకంటే మిమ్మల్ని లోపల గృహ లోపలికి తీసుకెళ్ళకపోయినా చూడండి, ఇప్పుడు తెలిసిపోద్దండి. ఇది ఆ గృహ పాడవకుండా మనం మాత్రం ఫోటోలు తీసుకోవడానికి వాళ్ళు తయారు చేసిన డూప్లికేట్ మాట. జస్ట్ ఈ గృహలోకి వెళ్తే అందులో ఉన్నట్టే హండ్రెడ్ పర్సెంట్ యాజ్ టీజ్గా ఉండేటట్టు గవర్నమెంట్ తయారు చేసింది. ఈ ఒక్క గృహ తయారు చేయడానికి వాళ్ళకి ఆ కనీసం ముప్పై కోట్లు ఖర్చు అయిందంటండి. ముప్పై కోట్లు అసలు ఎంతలాగా అనుకుంటే కానీ వీళ్ళు ఇలా తయారు చేశారండి. అక్కడ ఉన్న లోపల అంటే తయారు చేయడానికనే కాదండి, పెద్ద ఆర్టిస్టులు ఉంటారు చూడండి అక్కడ. అంటే లోపల ఎక్కడెక్కడ పెయింట్ పోయిందో, ఎక్కడెక్కడ పెయింట్ అయిందో ఒక్కసారి చూసి వచ్చి ఇక్కడ చేసేయాలి. ఫోటో మాత్రం తీయకూడదు. అంటే అక్కడ ఆర్టిస్టులు ఎంత కష్టపడ్డారో మీరే చూడండి. లోపలికి వెళ్ళి చూసి ఇక్కడికి వచ్చి గీయటం, ఆ లోపలికి వెళ్ళి చూసి ఇక్కడికి వచ్చి గీయటం, ఆ ఆర్టిస్టులు చాలా కష్టపడ్డారు. చూసారా, ఇలాగే ఉంటుందండి గృహ. ఫస్ట్ టైం మీకు ఫస్ట్ మీకు చూపించాను చూడండి, ఇలాగే ఉంటుంది గృహ లోపల. నేను లోపలికి వెళ్ళాను, లోపల అంతా చూశాను, ఇలాగే ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే ఉంటుంది. కాకపోతే లైటింగ్లు ఏం ఉండవు. ఇది వచ్చేసి రెండో గృహ. ఈ రెండో గృహ ఏంటంటే యాక్చువల్లీ ఎవరో అది ఏమంటారండి, కుబేరుడు, కుబేరుడికి సంబంధించింది మాట ఈ గృహ. అంటే దాని దాని అర్థం అలాగే ఉంటుంది. ఏంటంటే మనీ మనకి ఇవ్వగలే దేవుడు అని ఒక అర్థం. ఇది కట్టించిన వాళ్ళు రాయల్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు అంటండి, మామూలుగా లేదు కదా అసలు. అది చూడండి అసలు ఒక్కొక్కటి మీరు కనుక పాజ్ చేసి చూస్తే మీకు అర్థం అవుద్ది అసలు ఎంతెంత ఒక్కొక్కటి ఎంత క్లియర్గా చేశారో, చిన్న చిన్న బొమ్మలు కూడా. నిజంగా ఆ టైంలో అంత ఆర్టిస్ట్లా మీరే చెప్పండి అసలు. ఇదిగోండి ఇది వచ్చేసి మూడో గృహ. నేను చూసిన గృహల్లో తీసుకెళ్తున్నానండోయ్, మళ్ళీ ఇప్పుడు కొత్త గృహల్లోకి వెళ్ళాలంటే చాలా కష్టం అండి, ఎందుకంటే అన్ని గృహల్లో కూడా లేవు. ఇప్పుడు చూడండి, నేను అబ్బో మనమే వెళ్తున్నాం లోపలికి, చూసారా ఇదో గృహ. అసలు ఎన్ని గృహలండి అంటే అందులో ఉన్నట్టే ఎగ్జాక్ట్లీ ఉందండి. ఎందుకంటే నేను లోపలికి వెళ్ళి వచ్చాను కాబట్టి నాకు నిజంగా తెలుసండి, అందులో ఎలా ఉందో ఇక్కడ కూడా అలాగే ఉందండి. నిజంగా చెప్తున్నాను, మామూలుగా లేదు అసలు. ఇక్కడైతే ఫోటోలు తీసుకోవచ్చు, నీకు ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది వచ్చేసి వీళ్ళ చేతితో ఒక పెద్ద పెద్ద ఆర్టిస్టులు వచ్చి తయారు చేసింది. చూసారా, అదే స్వర్గం నరకం ఇవన్నీ, ఇంకా పూజలు పునస్కారాలు వీటికి సంబంధించిన గృహ. సో మీరే చెప్పండి, ఇది ఇండియన్స్ ద్వారా అయిందే కదండి, ఇండియన్స్ తప్ప ఇంకెవరికి ఉంటుందండి ఇలాగా పూజలు పునస్కారాలు? మీరే చెప్పండి. నాకు వాళ్ళు నాకు షాక్ ఇచ్చిన ఇంకొకటండి, ఈ గదికి నేను వెళ్ళలేదండి, కానీ కానీ షాక్ వచ్చానమాట. చాముండా అని చెప్పేసి మన ఇండియన్ ఇండియన్ గాడెస్ ఒకటి ఉంటారన్నమాట. ఆవిడ తన తల తానే కోసేసుకుని ఆ బ్లడ్ని ఫీడ్ చేస్తారు. అలాగా అలాంటి ఒక ఆకృతి మాట ఇది, అంటే చాముండా అలాంటి ఆకృతి. చూసారా నిజంగా. ఇదిగోండి ఆ దేవత దేవత గురించి దేవతా స్వరూపాలు ఇవన్నీ. ఇవి ఫోటోలు తీయొచ్చండి, దీనికి ఏం ప్రాబ్లం లేదు. ఇదంతా వాళ్ళు మామూలుగా చేసిన విగ్రహాలే.
ఇక్కడ వచ్చేసి శ్రీచక్రాలు, ఇంకా రకరకాల కమలం సంబంధించినవి, ఇంకా విష్ణువారి కార్ని కదే ఇన్కార్నేషన్స్ అంటే అవతారాలు, వాటికి సంబంధించిన కొన్ని కొన్ని మాట. ఇవి కూడా ఇండియా నుంచే వచ్చాయంటండోయ్. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఆ డ్రాగన్ అనేది కూడా ఇండియా నుంచే ఉంటా అని కొంతమంది అంటున్నారు. నిజంగా వీళ్ళు ఏమనుకుంటారంటే ఆ డ్రాగన్ అనేది ఇండియా నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళకి వాళ్ళ సంతానమే చైనీస్ అంట. మరి అబ్బా హైలైట్. ఈ చూసారా, ఇది అన్నిటికన్నా పెద్ద కేవ్ మాట. ఇంకో విషయం ఏంటంటే ఆ లోపల ఉన్న విగ్రహాన్ని ఎలా తయారు చేశారని చెప్పేసి ఒక నమూనా చూపించారు చూడండి. ఫస్ట్ అలా పెట్టడం, ఆ తర్వాత మట్టితో చేయటం, ఆ మట్టితో తర్వాత ఇక కలర్స్ వేయటం, అలా చేశారన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి అన్నిటికన్నా పెద్దది మాట. అంటే ఎవరో రిచెస్ట్ పర్సన్ కట్టింది ఇది. దీన్ని దీన్ని మాత్రం కంపల్సరీ విజిట్ చేయాలండి. బయట వచ్చేసి నెంబర్లు ఉంటాయండి, ఆ నెంబర్లు చూసుకుంటే అది ఏ నెంబర్ సంబంధించిందో మనం చూసుకుని వెళ్ళొచ్చు. సో అది ఎలా తయారు చేశారని చెప్పేసి ఇదిగోండి ఇక్కడ క్లియర్గా డిస్క్రిప్షన్ రాసి ఉంది, మీరే ఒకసారి చూడండి. ఒకవేళ పాజ్ చేసి చూడండి, ఎందుకంటే వీడియో మరీ లాంగ్ అయిపోతుందండి. నేను ఇప్పటికే అసలు ఇదిగోండి పైన నేను చెప్పాను చూడండి, ఆ లోపల విగ్రహాలు అదే లోపల పెయింట్ వేశారని ఇవేనండి. ఇవి వచ్చేసి నల్లగా తయారైపోయినాయి ఇప్పుడు. కారణం ఏంటంటే బయట అట్మాస్ఫియర్ అండి. వాళ్ళు వాడిన ఇంక్ అండి ఇది. ఆ ఇంక్ కూడా న్యాచురల్గా తయారు చేసిందండి. ఆ ఇంక్ వచ్చి ఇప్పుడు దొరుకుద్దంట, మనకు కావాలని కొనుక్కోవచ్చు, అది చాలా ఎక్స్పెన్సివ్ అదండి. ఇంకొక ఇంకొక లాస్ట్ అండ్ ఫైనల్ గృహాన్ని మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే ఈ గృహలోకి ఎందుకు వచ్చామంటే ఇక్కడ అవతారాల కింద పెట్టారండి. ఇది ఏ గృహం ఇప్పుడు దాకా ఎవరో క్లియర్గా చెప్పలేకపోయారు, అందుగురించి మీకు చూపిస్తున్నాను. ఎందుకంటే కొంతమంది ఇది బుద్ధుడి గృహ అన్నారు, కొంతమంది కాదు అని వాదిస్తున్నారండి. నాకైతే ఎందుకో కారణం తెలియట్లేదు, కానీ మీకు తెలిస్తే మాత్రం చెప్పండి. ఎందుకంటే కొంతమంది ఇంద్రుడి గృహ అంటున్నారు, అది ఎందుకు? ఎందుకంటే పక్కన
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. నా వీడియోస్ కూడా కొంచెం షేర్ చేయండి ప్లీజ్, నాకు చాలా హెల్ప్ అవుద్ది. ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ వీడియో ఏంటో అనేది మళ్ళీ గ్లిమ్స్ ఇస్తున్నాను, చూడండి ఒకసారి. అంటే నెక్స్ట్ వీడియో మీ Rajesh, జై Hind.
Next video one of the greatest video అండి, టెరాకోటా వారియర్స్. ఇది ఇది చాలా ఫేమస్ చైనాలో. ఇక్కడికి వెళ్ళిన ఫస్ట్ యూట్యూబర్ ఫ్రమ్ ఇండియా, అదే ఫ్రమ్ ఆంధ్ర మనమే మాట. మీకు ఈ వీడియో గురించి వెయిట్ చేయాలండి, నెక్స్ట్ టూ డేస్ కంపల్సరీ మీకు ఈ వీడియో వచ్చేస్తుంది. ఈ వీడియో గురించి ఎవరైనా ఏమైనా ఏమన్నా ఏమన్నా చెప్పాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్ ఎప్పుడు ఓపెన్, ప్లీజ్.